కుక్కలు ఇంగ్లీష్లో మాట్లాడతాయి, పిల్లి హిందీలో మాట్లాడుతుంది.
ఆ.
రెండు ఆర్గ్యుమెంట్స్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చి స్ట్రేంజర్ వచ్చినప్పుడు మనమైతే ఏ విధంగా మాట్లాడతాం, ఆ కుక్క ఉంటే ఏ విధంగా మాట్లాడుతుంది.
హ్మ్.
నెక్స్ట్ హీరో హీరోయిన్ విలన్ సినిమాలో లాగా వీటిని వేరియేట్ చేసుకుంటే వేరియేషన్ చేసుకుంటే మనం వాటిని కూడా ఇమిటేట్ చేసుకోవచ్చు. కుక్కలు ఇంగ్లీష్లో ఎలా మాట్లాడతాయి, కుక్కలు ఇవి ఇంగ్లీష్లో ఎలా మాట్లాడతాయంటే, ఎవరైనా తెలిసిన వ్యక్తి వచ్చినప్పుడు మనం ఉంటే రండి sir, come in come in sir, how are you, ఓకేనా sir, any cool or hot అది అని అడుగుతాం మర్యాద చేయటానికి. మనం లేవనుకోండి, మనకు బదులుగా కుక్క ఉందనుకోండి, కుక్క కూడా ఇన్వైట్ చేస్తుంది. ఏ విధంగా చేస్తుంది? కూర్చోండి అని పిలుస్తుంది.
ఆ.
అదే తెలియని వ్యక్తి వచ్చాడు అనుకోండి, తెలియని వ్యక్తి వచ్చినప్పుడు ఎవరండి మీరు, ఏం కావాలి మీకు అని అని అడుగుతాం మనం. ఇది కుక్క కూడా అడుగుతుంటుంది, ఏమని అని ఇంగ్లీష్లో సమాధానం ఉంది, గో అంటది.
ఆ.
అదే స్ట్రేంజర్ వచ్చిండు ఎవరన్నా, ఏదో అడ్రస్ కోసం దేవులాడుతూ ఉంటాడు, ఇల్లంతా ఆ బజారంతా తిరుగుతూ ఉంటాడు. మనమైతే ఏ ఎవరు కావాలండి మీకు, ఎందుకు దేవులాడుతున్నారు మీరు, అటు ఇటు తిరుగుతున్నారు, ఎవరి కోసం ఎవరి కోసం అని మనం అడుగుతాం. అది మన బదులుగా కుక్క ఉందనుకోండి, అదే ఏ విధంగా అడుగుతుంది. అసలు కుక్కలు తెలుగులో పద్యాలు పాడతాయండి.
హ్మ్.
కుక్కలు ఒక్కొక్కసారి వాటి యొక్క స్థానబలం చూపించుకోవడానికి కోసం కూడా ప్రయత్నం చేస్తుంటాయి. నాన్ వెజిటేరియన్ తింటా ఉంటే వేరే బజార్ కుక్క వచ్చి అది కూడా తినాలని ప్రయత్నం చేస్తుంటుంది. కానీ ఈ కుక్క మాత్రం దాన్ని తినేయదు. తినేయకుండా దాన్ని ఏ విధంగా చేస్తుందో చూడండి ఒకసారి. అని తినేస్తూ ఉంటుంది, దాన్ని మాత్రం దగ్గర రానియదు.
హ్మ్.
ఇలాగా ఇంకొక కుక్క ఎటు పోవాలని సందిగ్ధంతో ఆలోచిస్తూ ఉంటుంది. ఈ ఇంట్లో ఉన్న తెల్ల కుక్క అడుగుతూ ఉంటుంది, ఏ ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెబుతుంటుంది. అది ఈ తెల్ల కుక్క అనేది తెలుగులో ఎలా ఏడుస్తుంది, ఆ పెద్ద కుక్క, బజారు కుక్క దీన్ని కరుస్తుంది. కరిచినప్పుడు ఇది హే అమ్మ పెద్దోళ్ళ జోలి పోకూడదు, గోల పాడగాను, ఎందుకు వచ్చిన గోల అని ఉంటుంది. ఈ కాన్ కాన్వర్జేషన్ ఎలా ఉంటుంది? ఆ పెద్ద కుక్క, బజార్ కుక్క ఏంటంటే ఎటు పోవాలా, రెండు దారులు ఉంటాయి, ఆలోచిస్తూ ఉంటుంది. ఈ దారిలో పోవాలా, ఈ దారిలో పోతే మనకి ఫుడ్ దొరుకుద్దా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంటి వెనకాలనే, అదే దాని వెనకాలనే కుక్క, చిన్న కుక్క పిల్ల ఉంటుంది ఇంట్లో. ఏ లౌడ్ ఊకే అరుస్తుంది ఎందుకని.